ఆరోగ్యమే అసలైన సంపద అని, ఆధునిక జీవన శైలిలో ఆరోగ్యంపై ప్రతి ఒక్కరూ ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని ట్రూఫిట్ జిమ్ ఆధ్వర్యంలో నిర్వహించిన 3K రన్లో బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి సూచించారు. ఎన్టీపీసీ పీసీఐ ప్రాంతాల్లోని ఫిట్నెస్ సెంటర్ ట్రూఫిట్ జిమ్ ఆధ్వర్యంలో ఆదివారం 3K run కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ముఖ్య అతిథిగా హాజరై 3K run కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ ఆరోగ్య పరిరక్షణ, ఫిట్నెస్పై అవగాహన పెంపొందించడమే లక్ష్యంగా ట్రూఫిట్ జిమ్ నిర్వాహకులు 3K run నిర్వహించడం జరిగిందన్నారు. నేటి ఆధునిక జీవన శైలిలో యువత, మహిళలు, ఉద్యోగస్తులు ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని అన్నారు. నిత్యం వ్యాయామం, నడక, జిమ్ వంటి శారీరక కార్యకలాపాలను అలవాటు చేసుకుంటే ఆరోగ్యంగా జీవించవచ్చునని తెలిపారు. ఈ తరహా కార్యక్రమాలు ప్రజల్లో ఫిట్నెస్ పట్ల ఆసక్తిని పెంచుతాయని అన్నారు. ఈ సందర్భంగా ట్రూఫిట్ జిమ్ నిర్వాహకులు షకీల్ని కార్యక్రమం విజయవంతం కావడానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలిపారు.
షకీల్ అండ్ ముజామిల్ ట్రూఫిట్ నుండి ఒక మంచి కాన్సెప్ట్ తోటి ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారు. వాళ్ళిద్దరిని కూడా హృదయపూర్వకంగా నేను అభినందిస్తా ఉన్నాను. ఇప్పుడు సొసైటీలో జరుగుతున్న పరిస్థితులు, ఫస్ట్ మనిషి పాడవడానికి రెండే రెండు కారణాలు. ఒకటి మనం తీసుకునే ఆహారం, రెండవది మానసిక ఒత్తిడి. మొదటిది మనం తీసుకునే ఆహారం ఏంటంటే పొద్దుగాల లేచిన కాడ నుంచి ఏది కనబడితే అది తింటాం మనం. అది ఏదైనా కావచ్చు ఫుడ్. పొద్దున బ్రేక్ఫాస్ట్ మొదలు పెడితే ఇడ్లీ, వడ, దోశ ఇట్లా మన టేస్ట్కి తగ్గట్టుగా అన్ని ఫుడ్స్ నైట్ వరకు కూడా తింటాం. ఇప్పుడు ఫ్యాషన్ ఏంటంటే కొత్తగా లేట్ నైట్ తినడం ఫ్యాషన్ అయిపోయింది. 11 తర్వాత తింటే అది ఫ్యాషన్ అన్నట్టు. కానీ పూర్వీకులు మనకు చెప్పింది కదా, సూర్య అస్తమయం లోపే మనం భోజనం చేయాలి. కాబట్టి ఇది సైన్స్, ఇది ఎవరో కొత్తగా సృష్టించింది కాదు. తర్వాత రెండవది మానసిక ఒత్తిడి. ప్రతిదీ పక్కనోళ్ళు మంచిగున్నా మనం ఓర్చుకోలేము, మనకేదన్నా ఇబ్బంది వచ్చినా మనం తట్టుకోలేము. ఇట్లా ఈ మానసిక రకరకాల ఆలోచనలతోటి మానసిక ఒత్తిడికి వల్ల ప్రతి ఒక్కరు కూడా గురవుతూ ఉన్నారు. అయితే ఈ రెండింటికి కూడా ఒక మందు ఉన్నది, అది ఏ మెడికల్ షాప్లో దొరకది. హైదరాబాద్లో, అమెరికాలో కూడా ఆ మందు దొరకది. అదే నడక. ఒకటి వాకింగ్, రెండు రన్నింగ్. ఇవి చేస్తే ప్రతిరోజు కూడా ప్రతి వ్యక్తి గ్రౌండ్లో 5 కిలోమీటర్ల వాకింగ్ చేస్తే జీవితంలో బీపీ కావచ్చు, షుగర్ కావచ్చు, మానసిక ఒత్తిడి, ఆరోగ్యం రెండు కూడా జయించడానికి ఇవి రెండే కారణాలు. కాబట్టి ట్రూఫిట్ 3K run దానికోసమే తీసుకున్నది. మనం రోజు నడకని ప్రారంభించాలి. ఇటు ఆరోగ్యం, మనం తీసుకునేటువంటి ఆహారంతో ఏదైతే మనం ఆరోగ్యం పాడు చేసుకుంటా ఉన్నామో అది మానసిక ఒత్తిడి, రెండింటి నుండి ఉపశమనం దొరకాలంటే అందరూ కూడా వాకింగ్ చేయాలి, రోజు నడకని ప్రారంభించాలి.
Come on, boys, warm up.
నిమిషాల్లో స్టార్ట్ చేస్తారు. Come on, boys and girls, warm up. Jumping. Come on. Not run, not run. Hello. Very very slow. Boys ఆగిపోతున్నారు. హలో. జైలు, జైలు, అందరు జైలు కావచ్చు. అందరు మెల్లగా రండి, మెల్లగా మెల్లగా. అందరూ కూడా జైలు కావచ్చు. రాయరారు కన్నా, కళ్ళ రాజాల కన్నా, కమ్ ఆన్.
ఈ కార్యక్రమంలో కాసిగంటి సుధాకర్, రాఘవరెడ్డి, సింగ్ కిరణ్, ఆముల శరణ్, తాజ్, అశోక్, ఆసిఫ్, మాజిద్, సలీం, గౌస్, శ్రీకాంత్, ప్రణయ్, సనత్, వినయ్, మీరా, అంజలి, గాయత్రి, నీలోఫర్ తదితరులు పాల్గొన్నారు.